మా లడ్డుగాడికి హాఫ్ డే స్కూల్స్ పెట్టిన దగ్గర నుంచి 7:40 కల్లా స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇంతకుముందు 8:40 దాకా ఉండే అది ఇది మాట్లాడుతూ ఉండేవాడు అనమాట. ఇంకా అక్కడే టైం అంతా సరిపోతూ ఉండేది. ఇప్పుడు త్వరగా పని అయిపోతుంది అనమాట. ఇంకా మా ఆయనకేమో 8:40కి డ్యూటీ. ఇంకా కామ్గా కూర్చొని ఉంటే నేను గమ్ముకుంటానా? ఇంట్లో ఒకరు పెద్దగా మాట్లాడే వాళ్ళు ఉంటే మిగతా వాళ్ళు సైలెంట్గా ఉంటారు కదా, ఆ గొంతు నాకు వచ్చిందనమాట. ఇంక ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాను. ఇంక పొద్దున్నే జ్యూస్ వేస్తే ఇంకా ఆ పనిలో ఈ పనిలో పడి అది తాగడం ఇంక మర్చిపోయామన్నమాట. ఇంకా సరే డ్యూటీకి రెడీ అయ్యి కూర్చొని ఉంటే ఇంకా గబక్కన గుర్తొచ్చింది, ఉండు ఆగు అని చెప్పి ఇంకా అది తీసుకొచ్చి ఇచ్చాను. అప్పటికే కొంచెం వగరగా అయిపోయిద్దండి, వేసిన ఎమ్మటే తాగేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా కాసేపు కూర్చున్న సేపు కూడా ఇంకా నోరు గమ్ముగా ఉంటుంది కదా నాకు, అదొకటి ఇదొకటి మాట్లాడుతూ ఉన్నాను. ఇంక దానికే చెప్తున్నాడు అనమాట మా ఆయన, నీ నోటికి ప్లాస్టర్ వేసినా కూడా తప్పులేదని, వేసినా కూడా తీసి మాట్లాడతానని అయితే చెప్తున్నాను అనమాట ఇక్కడైతే మటుకు. ఇంకా మా లడ్డుగాడు మధ్యాహ్నం వచ్చేసరికి ఇంకా చక్కగా కోడిగుడ్డు పులుసు అయితే పెట్టున్నానండి. ఇంకా మళ్ళీ కూర చేసే పని అయితే లేదనమాట ఇవాళైతే మటుకు.